ఇక్కడ మనం అందరం కూడుకొని ఉండడం అనేది చాలా గొప్ప విషయము. అలాగే మన మధ్యలో మా అసోసియేషన్ ఈసీ మెంబర్ గారు అయిన మణిక్ సార్ ఇక్కడికి రావడం అన్నది నిజంగా మన అదృష్టం. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారు, ఇంకొక మ్యూజిక్ డైరెక్టర్ మరి మహతి గారు నిజంగా చాలా చక్కగా ఉందండి మీ వాయిస్. ఇక్కడ పాడిన వాళ్ళందరివి బాగున్నాయండి మేడం, నేను స్పెషల్గా చెప్తున్నానని మరలా అనుకోకండి. సో అందరూ కూడా బాగా పాడారు. ఇంకా అందరూ ఇలాగే మీరంతా కూడా ఇంకా మరెన్నో పాటలు పాడుతుంటే వినాలనుంది. అలాగే ఆలూరి సార్, అలాగే ఇందిరా మేడం గారు చాలా ఈ యొక్క కార్యక్రమం ఎంతో కష్టమనక నష్టమనక మరి ఎన్నో ఇబ్బందులు పడ్డప్పటికీ కూడా చక్కని ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే మా గిరి గారు కూడా చక్కగా ఫొటోస్ తీస్తూ ఉంటారు. మరి ఇంత చక్కటి అవకాశం మాకు ఇచ్చినందుకు thanks a lot Indira madam and Aluri Wilson sir. Thanks a lot once again.
Charan పాట చాలా బాగుంది. Thank you. EC member Manik గారు వేదిక మీద ఆహ్వానించడం జరుగుతుంది. బర్త్డే సందర్భంగా ఆలూరి విల్సన్ గారి గురించి నాలుగు మాటలు.
పెళ్ళికని చెప్పి వచ్చాము, పెళ్లి కొడుకే మాయమైపోయాడు, ఎక్కడున్నాడేమో తెలియడం లేదు. అయితే ఆయన వచ్చేసరికి మీ చేత నాలుగు మాటలు పంచుకుంటాను. విల్సన్ కాలేజీలో నా జూనియర్, 33 ఏళ్ల నుంచి మా పరిచయము. కాలేజీలో నేను సీనియరు, అతను నాకు జూనియర్. కాలేజీలో ఏ గొడవలు వచ్చినా ఏది వచ్చినా మంచి చెడు వచ్చినా ముందు ప్రథమ ముహూర్తం పెట్టేవాడిని నేనే. నా వెనకాల వీళ్ళంతా ఫాలోవర్స్. నా శిష్యగణం అని చెప్పుకోవచ్చు, నా సోదరులు అని చెప్పుకోవచ్చు, లేదా నా ఫాలోవర్స్ అని చెప్పుకోవచ్చు. అన్న ఎన్టీ రామారావు గారికి నేను ఫాలోవర్ని, నాకు వీళ్ళు ఫాలోవర్స్. అయితే ఏది ఏమైనా ఒక మంచి కార్యక్రమాలు మంచి పనులు చేయడంలో నేను ముందుంటాను, లేదా నా ఫాలోవర్స్ అని చెప్పుకోవచ్చు. అన్న ఎన్టీ రామారావు గారికి నేను ఫాలోవర్ని, నాకు వీళ్ళు ఫాలోవర్స్. అయితే ఏది ఏమైనా ఒక మంచి కార్యక్రమాలు మంచి పనులు చేయడంలో నేను ముందుంటాను, మంచి మార్గాన పోయే విధంగా చూస్తాను. అన్నా అని అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను ఉన్నా అని చెప్పి ముందుకు వచ్చే వాళ్ళలో నేను ఒకడు. ప్రేక్షక దేవుళ్ళు, కళాకారులు ఈరోజు నన్ను నా మిత్రుడు బర్త్డే విల్సన్ది మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రేక్షక దేవుళ్లకు మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారం. అలాగే ఈ Aluri cultural social organisation run చేస్తున్న నా సోదరి ఇందిరా గారు, నా మిత్రుడు విల్సన్ మేడం గారు, ఇంకా అందరూ పేర్లు చదవడం బెటర్ అనుకుంటా నేను.
అంజలి గారు మరియు శుభప్రద గారు మరియు సరోజిని గారు, నా అభిమాని సింగర్ మహతి ఈరోజు సన్మానం చేసుకోబోతుంది. అలాగే మా సభ్యులు ఆత్మీయ అతిథులు హేమలత గారు, జ్యోతి గారు, వాళ్ళు ఇంకా రాలేదు, ఫ్లైట్లో ఉన్నారు, కింద బూట్లో ఉన్నారు, తెలియదు ఇంకా. నా సోదరుడు అర్జున్ రాజు గారు, మరో ఆర్టిస్టు మన నరసింహారావు గారు, మా పూర్వీకులు భూమి పుట్టినప్పుడు పుట్టాడు, అక్కడ వస్తున్నాడు చూడండి, ఆయన పేరు భాస్కర్ రావు గారు, ఆయన మహా అసోసియేషన్ సభ్యుడు, ఆయన సీనియర్ ఆర్టిస్టు. అలాగే చాలామంది మిత్రులు వీళ్ళంతా ఉన్నారు. సుజాత గారు, సింగర్ సుజాత గారు, మళ్ళీ చాలామంది ఉన్నారు మిత్రులు. పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విషయం ఏమంటే, మన జీవితంలో మనం చచ్చే వరకు ఎన్నో రోజులు ఉంటాయి. 100 ఏళ్ళు బతకాలని వస్తాం, ఎన్నేళ్ళు బతుకుతామో మనకు తెలియదు. కానీ బతికినన్ని రోజులు ఆనందంగా సంతోషంగా బతకాలంటే అన్ని రోజులు మనకు అనుకూలంగా మంచిగా ఉంటాయి. కొన్ని రోజులే ఉంటాయి. ఆ రోజులలో ఈ రోజు ఒకటి, ఆ రోజులో ఈ రోజు ఒకటి. హ్యాపీగా చప్పట్లు కొడుతూ మనను మనం ఉత్తేజపరుచుకుంటూ ఆనందంగా ఉంటూ, పాట వచ్చిన వాళ్ళు నాలుగు పాటలు పాడడము, మాట వచ్చిన వాళ్ళు నాలాగా నాలుగు మాటలు మాట్లాడము, ఆట వచ్చిన వాళ్ళు ఆట ఆడటము, ఆట పాట రెండు మన వర్షిని లెక్క చేసేవాళ్ళు అందరూ ఉన్నారు. ఏది ఏమున్నా ఇవన్నిటికీ ఒకటే దారి, నవ్వడము. నవ్వు ఎన్నో విధాలుగా గొప్పది. నవ్వకపోతే ఒక రోగము, నవ్వుతే ఒక భోగము, నవ్వించడము మహాకళ అది. కాబట్టి అది భోగమైన రోగమైన ఏదైనా వాటిని మంచి మోతాదులో పెట్టేది నవ్వు. ఫుల్ బీపీ రేజ్ అయిపోయిన వాడికి తనకి ఇష్టమైన పాతకాలం నాట పాట పాడితే అది విని బీపీ మొత్తం తగ్గిపోతుంది, హాయిగా నిద్రపోతాడు. ఇది నిజం. ఈ రోజులలో ఈటీవీలో రాత్రిపూట పాత పాటలు వస్తున్నాయి. అవి విని భార్య మీదనో, అమ్మ మీదనో, తమ్ముని మీదనో, బిడ్డల మీద కోపం మీద ఉన్నవాడు ఆ పాట విన్న తర్వాత వాడిని వాడి మర్చిపోయి హాయిగా నిద్రపోతున్నాడు. ఇది నిజము. ఇది నాకు సోదరుడు హీరో నట కిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు చెప్పిన మాట ఇది. అలా ఎవరి కాలమానంలో వాళ్లకు పాటలు ఉర్రూ తొలగించాయో అది వాళ్లకు ఒక బి కాంప్లెక్స్ టానిక్ లాగా, బి కాంప్లెక్స్ క్యాప్సూల్ లాగా బలాన్ని ఇస్తాయి. అది ఇప్పుడు నాకు ఎన్టీ రామారావు గారి పాటలు పాతవి ఏ విన్నా ఆయన కత్తి పట్టుకుని ఇలా ఇలా అన్న పాటలైనా కానీ, జయప్రద గారితో ఇలా అన్నవే కానీ, ఏవి చేసినా నాలో ఒక ఆనందాన్ని, ఉత్తేజాన్ని, అన్నగారి పేరు చెప్పగానే నా నర నరాలు పులకించిపోతాయి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను నేను. అంటే వేరే వాళ్ళంటే ఇష్టం లేదని కాదు, వాళ్ళు మహాత్ములు, ఈయన మహాత్ముడు.